నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
కుమార్ రెడ్డి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై జగన్. ఎవరు కమ్మమ్మ ఓటు, ఎవరు కమ్మమ్మ ఓటు. జై జగన్, జై జగన్. అక్క ఎవరికి అక్క మన ఓటు, అక్క మన గుర్తు, అక్క మన గుర్తు, జగమ్మ మన గుర్తు, అమ్మ మన గుర్తు, అమ్మ మన గుర్తు.
తమ్ముడు మన గుర్తు, తమ్ముడు మన గుర్తు, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. ఎవరికన్నా మన ఓటు, ఎవరికన్నా మన ఓటు, ఎవరికన్నా మన ఓటు, ఎవరికి తమ్ముడు మన ఓటు, ఎవరికి చెల్లెమ్మ మన ఓటు, ఎవరికి చెల్లెమ్మ మన ఓటు. అన్నా మన గుర్తు, తమ్ముడు మన గుర్తు, తమ్ముడు మన గుర్తు, అన్నా మన గుర్తు ఓటు, అక్కా మన ఓటు, అక్కా మన ఓటు, అక్కా మన ఓటు, తమ్ముడు మన ఓటు, తమ్ముడు మన ఓటు. జై జగన్, జై జగన్. జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ. అమ్మా తల్లి పోలేరమ్మ తల్లి, అమ్మా తల్లి పోలేరమ్మ తల్లి, తల్లి పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ. దాని గుర్తుకే, దాని గుర్తుకే. ఎవరికి అక్క మన ఓటు, ఎవరికి అక్క మన ఓటు, అక్క మన ఓటు, అన్నా మన గుర్తు, అన్నా మన గుర్తు, అన్నా మన గుర్తు, తమ్ముడు మన గుర్తు, అక్క మన గుర్తు, అన్నా మన గుర్తు, చెల్లమ్మ మన గుర్తు, అన్నా మన గుర్తు, అక్క మన గుర్తు, తమ్ముడు మన గుర్తు, అన్నా మన గుర్తు, అక్క మన గుర్తు, అక్క మన గుర్తు.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.